నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ధనవంతులను చూసి పేదవారు ప్రభుత్వ బడికి పిల్లలను పంపకుండా ప్రైవేట్ పాఠశాలలకు పంపి అప్పుల ఊబిలో పడి చనిపోయిన తల్లిదండ్రులు ఎందరో ఉన్నారని మండల విద్యాధికారి మురళీకృష్ణ, సీసీకుంట జీహెచ్ఎం మాధవి, అల్లీపూర్ పాఠశాల హెచ్ఎం పర్వీన్ అన్నారు. చిన్న చింతకుంట మండల పరిధిలోని అల్లీపూర్ గ్రామ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి చేయూతనందించిన దాతల అభినందన సభ కార్యక్రమానికి ఎంఈఓ, జీహెచ్ఎం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పాఠశాల హెచ్ఎం పర్వీన్ అధ్యక్షతన కొనసాగింది. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ రఘువర్ధన్ గౌడ్, మాజీ ఎంపీటీసీ ఎస్ఎంఐ పార్క్, ఉప సర్పంచ్ విష్ణుమూర్తి, గ్రామ పంచాయతీ కార్యదర్శి సత్యవతి మాట్లాడారు. ఎంఈఓ, జీహెచ్ఎం మాట్లాడుతూ గుద్దెద్దు చేను మేసినట్లు ధనవంతులను చూసి పేదలు ప్రభుత్వ బడులు వదిలి ప్రైవేట్ పాఠశాలలకు పంపి అప్పుల ఊబిలో పడి చనిపోయిన వారు ఎందరో ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మహేందర్ రెడ్డి, స్నేహలతో పాటు సిఆర్పీలు విజయసింహ, ప్రవీణ్ కుమార్, ఎంఐఎస్ కవిత, వివిధ గ్రామాల ప్రధానోపాధ్యాయులతో పాటు గ్రామ పెద్దలు, యువకులు, స్త్రీలు పాల్గొన్నారు.
భాగాన్ని అంటే బయట ఉన్నటువంటి కంపౌండ్ కానీ ఇక్కడ ఉన్నటువంటి గోడలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలనే ఒక చిన్న ఆలోచన నాకు కలిగింది. మరి ఆ ఆలోచనతో నేను పని మొదలు పెడదామని అనుకుంటున్న సమయంలో మాజీ ఎంపీటీసీ ఫారూక్ సార్ గారు మా పాఠశాలకు రావడం జరిగింది. వచ్చి మేడం, మరి నా వంతుగా నేను కూడా మీకు సహకారం అందిస్తాను, పాఠశాల అభివృద్ధిలో, మన పాఠశాల మన గ్రామ పాఠశాల అభివృద్ధిలో నేను కూడా భాగస్వాముని అవుతానని చెప్పి సార్ మరి వారి దాతృత్వాన్ని చాటుకొని మరి బయట కనిపిస్తున్నటువంటి పెయింటింగ్స్కి అయినటువంటి ఖర్చు మొత్తం కూడా మాజీ ఎంపీటీసీ ఫారూక్ సార్ గారు భరించినారు. కాబట్టి మరి మా పాఠశాలకు మీరు అందించిన సహకారానికి మా పాఠశాల తరఫున మరి మా గ్రామస్తుల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా మరి ఈ పెయింటింగ్స్ ఒకటే కాకుండా ఇంకా డిజిటల్ క్లాస్ రూమ్ కోసము మనకు ఒక ప్రొజెక్టర్, దాని తర్వాత నేను పిల్లలకు ఆ త్రాగునీరు, సురక్షితమైనటువంటి తాగునీరు అందితే బాగుంటుందనేటటువంటి ఒక ఆలోచన కూడా ఆయనతో ప్రస్తావించడం జరిగింది. మరి దానికి కూడా వారు సుముఖత వ్యక్తం చేస్తూ మరి ఒక వాటర్ ఫిల్టర్ కమ్ వాటర్ cooler, అదేవిధంగా మరి ఒక సౌండ్ సిస్టమ్ కూడా నేను అడగడం జరిగింది. మరి మూడింటికి కూడా మరి ఫారూక్ సార్ గారు ఒప్పుకొని మరి వారు ఇచ్చిన మాట ప్రకారం మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించినందుకు మరి మా పాఠశాల తరఫున, మా అల్లీపూర్ గ్రామస్తుల తరఫున, మా మండల విద్యాశాఖ తరఫున మరి ఫారూక్ సార్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్నీ కూడా షేర్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా ఈ రోజు ఒక వాటర్ ఫిల్టర్ కూడా అనుకో అనుకోకుండా నిన్న కాస్త బిజీగా ఉండడం వల్ల ఈరోజు అల్లీపురం గ్రామంలో అతి అతి తక్కువ కాలంలో టీచరు మరియు ఉపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది మరియు మండల విద్యాశాఖ అధికారులు మొత్తం కృషితో దాదాపుగా అతి కొద్ది కాలంలోనే ప్రాథమిక అల్లీపూర్ గ్రామ ప్రాథమిక పాఠశాల రూపురేఖలు మార్చేసేసి కార్పొరేట్ స్కూళ్ళగా స్కూలు విధంగా దీన్ని ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు మరియు మండల విద్యాధికారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ గ్రా ఈ అభివృద్ధిలో పాత్ర వహించిన మాజీ గ్రామ సర్పంచ్ మరియు గ్రామస్తులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నసీమున్నిసా పర్వీన్, ప్రధానోపాధ్యాయులు, పిఎస్ అల్లిపూర్. మేము ఇక్కడ ఈ పాఠశాలకు వచ్చి నాలుగు నెలలు అవుతుంది. మరి మేము పాఠశాలకు వచ్చిన కొత్తలో పాఠశాల భవనం పూర్తిగా శిథిలావస్థలో, కాంతి విహీనంగా ఉండింది. మరి దాతల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో మేము వ్యక్తిగతంగా కూడా కొంత ఖర్చు పెట్టుకుని మరి ఈ పాఠశాల భవనానికి నూతన వెలుగులను అందించి మరి పాఠశాల భవనాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది అన్ని రకాలైనటువంటి మౌలిక సదుపాయాలను ఆ, కల్పించుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ఆ పాఠశాల అభివృద్ధికి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక ముందు కూడా అందరి సహాయ సహకారాలు ఇదే విధంగా ఉంటే మరి ప్రభుత్వ పాఠశాలలు అనేవి బలోపేతం అవుతాయి. కాబట్టి మరి దాతలు కానీ, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ విధంగా వారి వంతుగా చేయూతను అందిస్తూ మరి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి చేయూతనివ్వాలని ఆకాంక్షిస్తున్నాం.